Hi my Facebook friends, మీకు ఈరోజు మూడు నిమిషాల వీడియోలో మా రెవల్యూషన్ ఆర్గనైజేషన్ ఈరోజు చేసిన కొన్ని రకాల సెర్చ్లలో తెలుసుకునేది ఏంటంటే, నేటి రాజకీయ నాయకులు మనతో ఆడుకునే ఆట. ఎన్టీ రామారావు జమానా పోయిందంటే ఆ తర్వాత కొత్త కొత్త పార్టీలు పుట్టుకొస్తున్నాయి కదా. ఆ విధంగానే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం తయారైందని అంటే ఒక టీడీపీ ప్రభుత్వంలో ఉన్నవారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నవారు ఇద్దరు డివైడ్ అయి ఒక టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ఏం జరుగుతుందనంటే, రైతు బంధువు ఇస్తారు వాళ్ళే, మక్కలు తక్కువ రేటు కొంటారు వాళ్ళే, మరి వడ్లకు రేటు లేదంటారు వాళ్ళే, మళ్ళీ రైతును ఆదుకోవాలని రోడ్ల మీదకి వచ్చి షోలు చేసేది వాళ్ళే. రెండోది, ఈరోజు మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది, కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది, టీడీపీ కార్యకర్తలు కొంతమంది, వీళ్ళందరూగా మళ్ళా ముక్కముడిగా ప్లాన్ చేసుకొని బీజేపీ ప్రభుత్వాన్ని బయటకు తీసుకొస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫామ్. మళ్ళీ బీజేపీలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? ప్రస్తుతం మనల్ని పరిపాలించిన వాళ్ళే, మనకు అన్యాయం చేసిన వాళ్ళే. కాబట్టి ఈరోజు రెవల్యూషన్ ఆర్గనైజేషన్ ఒకటే కోరుకుంటుంది, దయచేసి మీరు కూడా ఆలోచించండి, ఫ్రెష్ క్యాండిడేట్లని ఎన్నుకొని మరి ఏరికోరి వాళ్ళ పట్ల మీరు ఇది చేసే విధంగా ఉంటుంది. ఈరోజు మూడు నిమిషాల ముఖ్య ఇంపార్టెన్స్ విషయం ఏంటంటే, మనల్ని వాడుకోవడం మాత్రమే. వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఖర్చు పెట్టి మనల్ని వాడుకుంటుర్రు. మనం ఐదు సంవత్సరాలు వాళ్ళని వాడుకుందాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు మనల్ని వాడుకుంటున్నారు. ఒక్కరోజు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలు మనల్ని వాడుకుంటున్నారు. మనం ఏమనుకుంటున్నామంటే ఆ ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు మనం మనకు పెట్టిన ఖర్చు ఈరోజు మనం గొప్ప లీడర్ని వాడుకుంటున్నాము, వీళ్ళందరినీ వాడుకుంటున్నామని మనం మేధావులుగా ఫీల్ అవుతున్నాం. కానీ వాళ్ళ మేధస్సు ముంగట, రాజకీయ నాయకుల ముంగట మనం ఎంతమంది అయినా సరే ఈరోజు మనం fail, ninety nine percent fail. మేము మా సెర్చ్లో, మేము చేసిన ఆర్గనైజేషన్ సెర్చ్లో మాత్రము ఈరోజు రాజకీయ ఒక్క రాజకీయ నాయకుడు వంద మంది గవర్నమెంట్ ఆఫీసర్తో సమానం, ఒక రాజకీయ నాయకుడు వంద మంది లీడర్లతో సమానం, ఒక రాజకీయ నాయకుడు వన్ ఒక మ్యాక్సిమం ఒక లక్ష పబ్లిక్తో సమానం. వాళ్ళ మైండ్స్కి మన మైండ్స్ సెట్ కావు. మనల్ని అందరినీ వాడుకోవడం మాత్రమే వాళ్ళకు తెలుసు. కాబట్టి ఫ్రెండ్స్, మూడు నిమిషాల వీడియో కంప్లీట్ అవుతుంది. మళ్ళీ రేపు వచ్చే నైట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు మీ ఆర్గనైజేషన్ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది, మీకు మిమ్మల్ని ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటుంది, ఇటువంటి మోటివేషన్స్ ప్లాన్స్ మీకు ఇస్తూనే ఉంటుంది. బాయ్.